నమస్తే, welcome to Telugu popular T V. నేను ప్రియాంక. ఈరోజు మనతో ఉన్నారు సినీ క్రిటిక్ Dasari Vignan గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
సో ఈరోజు tollywood సినీ ప్రముఖులంతా రేవ CM Revanth Reddy గారిని కలవడం జరిగింది. కానీ ఇండస్ట్రీకి పెద్ద దిక్కు అనుకుంటున్న Chiranjeevi గారు మాత్రం వెళ్ళలేదు. అసలు ఎందుకు వెళ్ళలేదు అంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండస్ట్రీకి పెద్ద దిక్కు Chiranjeevi గారిని మీరెందుకు అనుకుంటున్నారు?
అంటే అందరూ ఎప్పటి నుంచో అలా.
అదే అందరూ ఎందుకు అనుకుంటున్నారు? సీనియర్ హీరో కాబట్టి అంతే.
అవును.
ఇండస్ట్రీకి పెద్ద దిక్కు అంటే ఇండస్ట్రీలో ఉన్న ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి పెద్ద దిక్కు అయి ఉండాలి, అన్నిటి తెలిసినట్టు ఉండాలి, అన్నిట్లోనూ నైపుణ్యం ఉండాలి, అన్నిట్లోనూ వాళ్ళ సమస్యలు కానీ ప్లస్లు మైనస్లు డిఫికల్టీస్ అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ అన్నీ తెలిసి ఉండాలి.
ఓకే.
Chiranjeevi గారికి హీరోగా మాత్రం చేయడమే తెలుసు, ఇంకేం తెలుసు? ఆయన్ని నమ్ముకొని నిర్మాణ సంస్థలు వచ్చాయి. వాళ్ళ తమ్ముడు అంజనా ప్రొడక్షన్స్ పెట్టాడు, వాళ్ళ కొడుకు కొణిదెల పెట్టాడు. ఆయన ఏం పెట్టలే కదా. నిర్మాతగా ఆయనకేమీ తెలియదు, డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్గా ఆయనకేమీ తెలియదు. వాళ్ళకి నష్టం వచ్చి సీనియారిటీ అన్ అమ్మ సీనియారిటీ అందరికీ ఉంటుంది.
కానీ సీనియారిటీ చాలా ఉంది, అన్ని అన్నిట్లలో అవగాహన ఉండే ఉంటుంది కదా.
ఇంకా చెప్పండి, సీనియారిటీ Chiranjeevi గారి కంటే కూడా సీనియారిటీ అన్నపూర్ణమ్మకు ఉంటుంది, నిర్మలమ్మకు ఉంటుంది. ఆవిడ లేదులే మన మధ్యలో. అలాంటప్పుడు ఇండస్ట్రీకి పెద్ద దిక్కుని చేసేస్తావా?
ఈయనకున్నంత స్టార్డమ్ వాళ్ళకి లేదు కదా.
స్టార్ డమ్ ఉంటే స్టార్డమ్ వేరు, అది హీరోగా.
ఓకే.
ఈయన చూసి ఇన్స్పిరేషన్గా డ్యాన్సులు చేసుకోవచ్చు, ఆయన చూసి ఇన్స్పిరేషన్గా ఆయన ఏమన్నా అద్భుతంగా నటిస్తే ఆ నటన మీకు నచ్చితే నటనలో చేసుకోవచ్చు. ఇండస్ట్రీకి పెద్ద దిక్కు అంటే మీకు ఉండే అన్ని శాఖల్లోనూ ఒక అవగాహన ఉండాలి, దాంట్లో ఆల్రెడీ నువ్వు నైపుణ్యం పొంది ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగార్జున గారు ఎవరికీ తెలియదు, స్టూడియో ఉంది ఆయనకి, అన్నపూర్ణ స్టూడియో.
అవును,
టీవీ రంగానికి అండ్ అలాగే సినీ రంగానికి ఆయన చేసే సేవ ఇంత.
మా టీవీ.
టీవీ రంగానికి సినిమా టీవీ సీరియల్ నిర్మిస్తాడు. నా ఇంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా పిల్లలతోనే నేను ఏదో సినిమా చేసుకోవాలి, నథింగ్ లైక్ that.
ఓకే.
వాళ్ళ పిల్లలని ఎవరో ఒకరు ఆదుకుంటారు, ఎవరో ఒకరు ఏదో ఒకటి చేస్తారు, నాకు అనవసరం, వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్తారు. స్టూడియో పెట్టి ఈ క్యాష్ గీషు బిగ్ బాస్ ఇట్లా అన్నిటికీ సెట్స్, సాంగ్స్ గింగ్స్ అన్నిటికీ పోస్ట్ ప్రొడక్షన్లో. అండ్ ఇంకోటి, ఇప్పుడు ఇండియాలో ఎక్కడ లేని కొత్త టెక్నాలజీ తెచ్చాడు ఆయన, మొన్న రీసెంట్లీ చదివాం మనం ఇట్లా.
అవును, డాల్బీస్. అవును.
అండ్ అన్నపూర్ణ స్కూల్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లోను అన్ని క్రాఫ్ట్స్లోను ఎడిటింగు, డిఐ గిఐ ఇవన్నీ కూడా వాళ్ళకి నేర్పించి ఇంకో ఇండస్ట్రీని తయారు చేసే సంస్థ అది.
ఓకే.
సో పెద్ద దిక్కు అంటే ఇప్పుడు ఆయన్ని చెప్పుకోవాలి. ఒక నిర్మాతగా ఆయనకు అనుభవం ఉంది, హీరోగా అనుభవం ఉంది, అండ్ అన్నిట్లో స్టూడియో అధినేత, బయట వ్యాపారాలు కూడా, N convention, N studio, N grill ఏవో.
ఓకే.
సో ఈ ఇట్లా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూసుకుంటే నాగార్జున గారు ఒక పెద్ద మనిషి అనుకోవాలి, ఎందుకంటే అన్నీ తెలుసు కాబట్టి. సీనియారిటీ ఉన్నంత మాత్రాన ఏమీ తెలియని వాళ్ళందరినీ మనం పెట్టలేము.
నెక్స్ట్ మోహన్ బాబు గారు ఫర్ ఎగ్జాంపుల్, ఇండస్ట్రీలో అపారమైన అనుభవం ఉంది.
హ్మ్.
బ్లాక్ అండ్ వైట్ నుంచి ఈస్ట్మాన్ కలర్ నుంచి ఇప్పుడు ఫోర్ కే రిజల్యూషన్ వరకు ఆయనకి ఏంటో తెలుసు.
హ్మ్.
బోల్డ్ అని సినిమాలు నిర్మించాడు. ఆయన పిల్లలు కూడా బోల్డ్ అని సినిమాలు నిర్మించుకున్నాడు. ఇంకా చెప్పాలంటే ఇంట్లోనూ బోల్డ్ అని సమస్యలు ఉంటే పరిష్కరించుకోగలిగాడు, బయట బోల్డ్ అని సమస్యలు ఉంటే పరిష్కరించగలిగాడు.
హ్మ్.
సో ఏ విధంగా చూసినా ఆయన ఒక పెద్ద దిక్కు అంటే ఆయన. దిల్ రాజు గారు ఒక నిర్మాతగానే ఆయన వచ్చాడు, కానీ కోర్ నుంచి పాపం చాలా కష్టపడి ఎదిగిన వ్యక్తి.
ఓకే. హ్మ్.
ఇండస్ట్రీలో ప్రతీదీ తెలుసు. ఆయన ఊ అంటే ఊ అంటే ఆ అనేలాగా అందరినీ ఒప్పించగలిగే నేర్పరి. అటు ప్రభుత్వంతోనూ సఖ్యత పెంచుకొని, ఇటు ఇండస్ట్రీ వర్గాలతోనూ సఖ్యత పెంచుకొని రెండింటినీ సమపాలల్లో మెయింటైన్ చేసే వ్యక్తి.
హ్మ్.
ఇప్పుడు Chiranjeevi గారు అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్, బోలా శంకర్ టైంలో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు అన్నాడు.
ఓకే. హ్మ్.
అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారు.
ఓకే.
పెద్ద మనిషి అంటే ఏంటంటే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలకి కట్టుబడి ఉండాలి, మంచో చెడ వాటిని ఇండస్ట్రీ వాటి వల్ల ఇండస్ట్రీ కూడా బాగుండేలా చూసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒకవేళ వీళ్ళకి ఏదైనా నష్టమైందనుకో, ఇటు మాట్లాడి కన్విన్స్ చేయాలి, వీళ్ళ వల్ల వీళ్ళ నుంచి ఇటు మాట్లాడి కన్విన్స్ చేయాలి, ఇలా కలపాలి.
అవును.
ఆ నేర్పరితనం నాగార్జున గారిలో ఉంటుంది. ఎందుకంటే నిన్నగాక మొన్నే ఇదే రేవంత్ రెడ్డి గారు నేను కన్వెన్షన్ కూల్చాడు, మళ్ళీ అదే సభకు ఆయన వచ్చి ఇలా కూర్చున్నాడు.
అవును. అవును.
అది హుందాతనం అంటే. సో ఇట్లా పెద్ద దిక్కు పెద్ద దిక్కు అని మీరు ఊరికే అసలు ఎవరు పెట్టారో తెలియదు, కానీ పాపం ఆయన కూడా మోయలేడు, ఆయన కూడా ఇబ్బందే. మీరు అనవసరంగా మీరే పెద్ద మీరే పెద్ద మీరేం తోయకండి. ఆయన పాపం ఆయన ఏదో హీరోగా వచ్చాడు, హీరోగా ఉందాం అనుకున్నాడు, హీరోగా చేసుకుందాం అనుకున్నాడు. ఆయన నమ్ముకున్న నలుగురు హీరోలు వాళ్ళ ఫ్యామిలీ నుంచి వచ్చారు, వాళ్ళ బాగోగులు వాళ్ళకి కావాలి.
హ్మ్.
ఇండస్ట్రీ పెద్ద దిక్కు అంటే ఊరికే పెద్ద మనిషి అని చెప్పినంత మాత్రం ఎవడు పడితే వాడు పెద్ద పెద్ద దిక్కు అవ్వడు. లైక్ దానికంటూ కొన్ని అర్హతలు ఉంటాయి.
ఓకే.
అవి సమపాలనలో ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు వెళ్ళారు ఈరోజు మీటింగ్కి.
హుహు.
మనందరి అదృష్టం, దేవుడు ఇన్నాళ్ళు ఆయన్ని చక్కగా చూశాడు, ఆయు ఆరోగ్యం ఇచ్చి ఇంకా వందేళ్ళు ఆయన ఉండాలి. మురళీమోహన్ గారు ఎప్పటి నుంచో ఇండస్ట్రీని కళ్ళారా చూసి చూసి మా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యి చాలామందికి ఆయన భూములు కొని చాలామందిని ఇక్కడ పెట్టుబడి పెట్టి అక్కడ పెట్టుబడి అని సలహాలు ఇచ్చి సూచనలు ఇచ్చి ఒక నిర్మాతగా వ్యవహరించి ఇండస్ట్రీని ఈ రోజు వరకు ఉన్నాడు.
అవును. హ్మ్.
మాట్లాడగలుగుతున్నాడు, నడవగలుగుతున్నాడు.
ఓకే.
మన అదృష్టం, మన అదృష్టం అది.
అవును.
అట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇంకా, కాబట్టి ఇంత కీలకమైన మీటింగ్కి ఆయన అటెండ్ అవ్వగలిగాడు.
అవును.
సో అలా చాలామంది మహామహులు అంటే ఇండస్ట్రీ గురించి పూర్తి ఇది ఉండాలి, పట్టు ఉండాలి.
అవును.
ఊరికే పెద్దరికం పెద్దరికం అంటే సీనియారిటీ వల్ల లేకపోతే స్టార్డమ్ వల్ల పది మందికి తెలియడం వల్ల ఊరికే రాదు. సో ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా కన్విన్స్ అయ్యారు.
ఒకటికి రెండు బెనిఫిట్ షో బెనిఫిట్ షో అనే వాటి మీద కొంచెం పాపం ఆయనకి అంటే ఇక కరాఖండిగా నేను ఇవ్వను అని చెప్పిన తర్వాత మళ్ళీ మాట వెనక్కి తీసుకోలేడు, టైం పడుతుంది. ఈలోపు వ్యవహారాలన్నీ ఇండస్ట్రీకి అయితే ఆయన ఉన్నాడు. రాఘవేంద్రరావు గారు అన్నట్టు ప్రతి ప్రభుత్వం ఇండస్ట్రీకి సఖ్యతగానే ఉంది, ఆయన కూడా బాగానే ఉన్నాడు, మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈరోజు ఏదో జరిగింది ఒక ఇన్సిడెంట్ వల్ల, పోనీ ఆ ఇన్సిడెంట్ జరిగింది కూడా మంచికే, దానివల్ల మళ్ళీ ఇండస్ట్రీ అంతా ప్రభుత్వం దగ్గరకు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని చెప్పుకునే ఒక అవకాశం దొరికింది.